తాజాగా దువ్వాడ వ్యక్తిగత జీవితంలో జరిగినటువంటి తగాదాల నుంచి బయటకు వచ్చి ప్రజా జీవితంలో నేను మళ్ళీ పోరాటం చేస్తానని చెప్తూ మళ్ళీ ఏ విధమైనటువంటి రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నారు? అసలు దువ్వాడ వెనకున్నదేంటి? అసలు దువ్వాడ ఇప్పుడు ప్రస్తుతం రాజకీయాల్లో ఏ విధంగా నిలదొక్కుకోవాలని అనుకుంటున్నారు? అయితే ఇలాంటి చాలా విషయాలు కూడా ఉన్నాయి. ఇలాంటి అన్ని విషయాలను కూడా మనతో మాట్లాడడానికి మనకి టెక్కలి నియోజకవర్గానికి చెందినటువంటి జనసేన నాయకులు ప్రధానంగా అట్టాడ శ్రీధర్ గారు మనకి ఇప్పుడు మన స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు దువ్వాడ ఆరాటం ఏంటి, అసలు ఆయన పోరాటం ఏంటి, అసలు దేనికోసం ఆయన ఈ విధంగా మాట్లాడుతున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చి 5 నెలలే అయ్యింది, ఈ 5 నెలల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, అసలు దువ్వాడ శ్రీనివాసరావు అసలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు అనే విషయాన్ని ఆయన్ని ఒకసారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి శ్రీధర్ గారు.
నమస్తే.
అసలు ఈ మధ్యకాలంలో మీరు చాలా విషయాలు చూసి ఉంటారు. అసెంబ్లీలో ఏం జరుగుతుంది, అసలు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలు ఏ విధంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా గత 5 నెలలుగా చేస్తూనే ఉన్నారు. సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలు ఏ విధంగా ఉన్నాయనే అంశాలను కూడా ప్రజల్లో బలంగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అసెంబ్లీలో ఈ మధ్యకాలంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్పై పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయారంటూ కూడా బడ్జెట్ సమావేశాలకు సంబంధించి దువ్వాడ శ్రీనివాసరావు అనేకమైనటువంటి కామెంట్లు చేయడం జరిగింది. అసలు దువ్వాడ శ్రీనివాసరావు చేస్తున్నటువంటి కామెంట్లను అసలు మీరు ఏ విధంగా చూస్తారు?
ఎస్, ఇప్పుడు ప్రస్తుతానికి మనం దువ్వాడ శ్రీనివాసరావు మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు ఏదైతే 11 రోజులు అసెంబ్లీ అండ్ కౌన్సిల్ సమావేశాలు జరిగాయో సమావేశాల్లో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. సమావేశాల్లో ఆయన మాట్లాడిన తీరుని ప్రజలందరూ చూశారు. యాక్చువల్లీ బడ్జెట్ సమావేశాల్లో పూర్తి స్థాయిలో బడ్జెట్ సమావేశాలు నిర్వహించలేదు, బడ్జెట్ ప్రవేశపెట్టలేదని ఆయన ఆరోపించారు. వాస్తవానికి దువ్వాడ శ్రీనివాస్ గారికి vote on account budget and పూర్తి స్థాయి బడ్జెట్ ఈ రెండు విషయాలులో ఉన్న వ్యత్యాసం ఏంటనేది ఆయనకి ఇంకా తెలిసినట్లేదు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే ఎప్పుడు పెడతారు? ప్రభుత్వం కాలం చెల్లిన టైంలో, ప్రభుత్వానికి ఇంకా ఎన్నికలకు ఒక 6 నెలల ముందు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టుకుంటారు. అది ఎన్నికల ముందు Jaganmohan Reddy vote on account budget ప్రవేశపెట్టాడు. అది ఒక తంతు. ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత ఏమైంది? కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం మొట్టమొదటి బడ్జెట్ సమావేశాల్లో ఏం చేస్తుంది? ప్రమాణ స్వీకారాలు, ఈ పదవులు మంచి చెడ్డ దీనికోసమే ఆ 4-5 రోజులు ముగిసిపోతాయి. అందులో బడ్జెట్ సమావేశం బడ్జెట్ ఎలా ప్రవేశపెడతారు? అవకాశమే లేదు. ఎందుకని అంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పాత ప్రభుత్వం తాలూకు అప్పులేంటి, మంచి ఏంటి, చెడ్డేంటి, మిగులేంటి, తగులేంటి, ఇన్ని విషయాలు తెలుసుకోకుండా మొదటి సమావేశంలోని బడ్జెట్ ఏ గవర్నమెంట్ ప్రవేశపెడుతుంది? అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఏమైనా ప్రవేశపెట్టేశాడా?
నువ్వు ఎలా చెప్తున్నా పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టలేదని? ఇప్పుడు రెండో విడతగా మొన్న మన శీతాకాల సమావేశం చూసాం.
దువ్వాడ శ్రీనికి అసలు రాష్ట్ర బడ్జెట్ మీద పూర్తిస్థాయి అవగాహన లేదంట.
ఖచ్చితంగా అవగాహన లేదు. ఇప్పుడు మొన్న బడ్జెట్ సమావేశాల్లో దువ్వాడ శ్రీనివాస్ పాల్గొన్నాడు. దువ్వాడ శ్రీనివాస్కి తెలిసింది కదా ఎన్ని బిల్లులు ఆమోదానికి వచ్చాయి, ఎన్ని బిల్లుల్ని ఆమోదించారు, ఎన్ని బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, ఏం మాట్లాడుకున్నారు, అసలు దేనిపైన ఎంత బడ్జెట్ ప్రవేశపెట్టారు అనేది ఆయన చూశాడు. పూర్తి స్థాయి బడ్జెట్ అనేది మొన్న ఆల్రెడీ ప్రవేశపెట్టడం జరిగిపోయింది.
కానీ వైసీపీ హయాంలో అనేక సార్లు కూడా బిల్లులు ప్రవేశపెట్టిన సమయంలోనూ కూడా చెప్పినటువంటి పరిస్థితులు లేవు. అనేకమైన తప్పు తడకలతో కూడా బిల్లులు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి కదా, అవన్నీ ఎందుకు దువ్వాడ గుర్తు రావట్లేదు?
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ మతుండి మాట్లాడుతున్నాడా లేదంటే అమాయకుడు అర్థం కాని పరిస్థితి ఉందండి. ఒరిజినల్గా గత ప్రభుత్వంలో మనం చూసాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసలు సమావేశాలే జరిపే పరిస్థితులు కానీ దాఖలాలు కానీ లేవు. ఆయన ఏం చేసేవాడు? ఎప్పుడు సంక్షేమ పథకాలు, నవరత్నాలు వీటి కోసం అని చెప్పి ప్రతి నెల నెలకొక సంక్షేమ పథకాన్ని అమలు చేసేవాడు. ప్రజలకి ఏదో రకంగా ఎవరికో ఒక వర్గానికి డబ్బులు పంచేవాడు. అవి ఎక్కడి నుంచి తెచ్చేవాడు? కేంద్రం ఇచ్చినవి ఉండాలి, కార్పొరేషన్ నిధులై ఉండాలి, లేకపోతే ఎవరు పంచాయతీ నిధులై ఉండాలి. ఇలాంటి అన్ని నిధుల్ని పక్కదే పట్టించేసి వాటిని మింగేసి అవి ప్రజలను పంచే కార్యక్రమం చేసుకునేవాడు. అసలు సమావేశాలు అనేవి ఎక్కడ జరిగాయి? అసలు గత ప్రభుత్వంలో మనం చూస్తే వేలు మీద లెక్క పెట్టి చెప్పొచ్చు. రాష్ట్ర అప్పటి ప్రభుత్వం ఎన్నిసార్లు సమావేశాలు, ఏది అసెంబ్లీ సమావేశాలు నిర్వహించింది అనేది మనందరికీ తెలుసు, మనం చూసాం. అలాంటి వ్యక్తి, సమావేశాలకే వెళ్ళనటువంటి వ్యక్తి ఈరోజు బడ్జెట్ సమావేశాలు
ఇప్పుడు సమావేశాలకి వెళ్ళినటువంటి వ్యక్తి అనేటప్పుడు నేను ఒక పాయింట్ అడుగుతానండి శ్రీధర్ గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం నాకు కావాలి, ప్రతిపక్షం నాకు ఇస్తేనే నేను సమావేశాలకు వెళ్తానంటూ కూడా ఆ చిన్న పిల్లలాగా అసలు చట్టంలో లేని అంశాన్ని ప్రస్తావిస్తూ మాట్లాడుతున్నాడు కదా. ఇప్పుడు ఆ అంశాన్ని అసలు మీరు ఎలా చూస్తారు అసలు?
ఇప్పుడు ఇదే నేను చెప్తున్నానండి, కోతికి కొబ్బరికాయ ఇస్తే ఎలా ఉందో ఆ చందమైంది దువ్వాడ శ్రీనివాస్ పరిస్థితి. గత తన సొంత ప్రభుత్వంలో అసెంబ్లీ సమావేశాలు లేవు, వెళ్ళలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు ఒక అవకాశం వచ్చింది. వచ్చిందా రాలేదా? నువ్వు సమావేశాల్లో పాల్గొనే అవకాశం వచ్చింది, మాట్లాడే అవకాశం వచ్చింది. మాట్లాడే అవకాశం వచ్చేటప్పుడు నువ్వు కానీ నీ నాయకులు కానీ ఏం మాట్లాడాలి? ప్రజా సంక్షేమం కోసం మాట్లాడాలి, ప్రజల కోసం మాట్లాడాలి, నీ నియోజకవర్గం కోసం మాట్లాడాలి, నీ జిల్లా కోసం మాట్లాడాలి. ఇవన్నీ మానేసి నువ్వు చేసింది అక్కడ ఏం చేసావు? అన్ని ఊకదంపుడు మాటలు మాట్లాడావు. అంత ప్రభుత్వం పైన విమర్శలు చేయడానికి వెళ్ళావు. అది కాదు, దానికి కాకుండా జగన్మోహన్ రెడ్డికి ఇంకా ప్రత్యేక అదేది ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్నావు. ప్రతిపక్ష హోదా లేకపోతే నీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేడా? నువ్వు వెళ్ళి మాట్లాడావు, ఎంతసేపు మాట్లాడావు? నీకంటే మీ నాయకుడు అనేవాడు దీనిలోకి అసెంబ్లీకి వస్తే ఎందుకు అవకాశం రాదు? బోల్డ్ అంత అవకాశం వస్తుంది. మాట్లాడాలనుకున్నవాడికి అవకాశం సరిపోద్ది, ఆ సమయమే సరిపోద్ది.
జగన్మోహన్ రెడ్డి ఏమో నాకు స్పీకర్ మైక్ ఎవరు, నేను వచ్చిన వృధా అంటూ చెప్తున్నాడు.
వస్తే కదా అసలు అసెంబ్లీలో అడుగు పెడితే అసలు నీకు మైక్ ఇస్తారా ఎవరా, నీకు సమయం ఇస్తారా ఎవరా, నువ్వు మాట్లాడగలవా లేదని నీకు తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది. నువ్వు అవేవీ లేకుండా ఇప్పుడు నువ్వు విమర్శలు చేస్తే ఎలా? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీని ఎదుర్కోవాలి. నువ్వు ఆ సాహసం చేయలేని వాడివి, నువ్వు ఇలాంటి నాయకుల చేత మాట్లాడిస్తే ఏం బాగుంటుంది?
అయితే ప్రధానంగా ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు ఇంకో కామెంట్ని కూడా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు, సూపర్ 6లో ఇచ్చినటువంటి పథకాలకు కూడా పూర్తి స్థాయి బడ్జెట్ కేటాయింపులు జరగడం లేదు, ప్రజలనంతా కూడా మభ్య పెడుతూ ఈ వ్యవహారాలన్నీ చేస్తున్నారు అంటూ కూడా దువ్వాడ శ్రీనివాసరావు మాట్లాడారు. అసలు ఆ వ్యాఖ్యలను అసలు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు ఎప్పుడు కూడాను ఒకటే మాట్లాడతాడండి, ఈ కూటమి ప్రభుత్వం హామీలను నెరవేర్చడం లేదు, సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు అని మాట్లాడతాడు. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం వెలగబెట్టారో నేను చెప్పనా? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాల్లో ఎటువంటి బిల్లులు ఆమోదం జరగలేదు. అయినా సరే నవరత్నాలు అని చెప్పేసి నవరత్నాలకు మించి పథకాలని ఏదో ఒకటి చేస్తుండేవాడు. అసలు సమావేశాలు, బిల్లులు ఆమోదములు లేకుండానే తాడేపల్లిలో సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, లేదంటే ఆ నలుగురు ఐదుగురితో మీటింగ్ పెట్టి తేల్చేసి ప్రజలకి సొమ్ము పంచేవాడు. అది సంక్షేమ పథకాలని పేరు పెట్టుకునేవాడు. ప్రజలని ఎప్పుడు కూడా సంక్షేమ పథకాలతో మభ్యపెట్టిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడని అంటే ఈ దేశంలో వాడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అలాంటి వ్యక్తులు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి ఎట్లా? ఇంకా ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు ఏర్పడింది, ఇంకా అసలు బడ్జెట్ అనేది ఈ ప్రభుత్వంలో ఈ గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ అనేది చాలా కొరత ఏర్పడింది. దీన్ని అన్ని విధాలుగా చూసుకొని సరి చేసుకొని ప్రజలకి పథకాలు అనేది అందివ్వడం అనేది ఒక కార్యక్రమం ఉంది. 6 నెలల్లోనే అన్ని పథకాలు సూపర్ 6 ఎలా సాధ్యం అవుతుంది చెప్పండి ఏ గవర్నమెంట్కి? అసలు నువ్వు వచ్చిన తర్వాత ఎన్ని పథకాలు అమలు చేసావు మొదటి 6 నెలల్లో? మాకు తెలీదా? ఎందుకు ఇప్పుడు
మీరు ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారమే ముందుగా మీరు పెన్షన్ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ప్రధానంగా ఏదైతే మీరు మాట ఇవ్వడం జరిగిందో అది వెంటనే అమలు చేశారు. ఆ తర్వాత కూడా ఏదైతే భూములు రైతులకు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకు సంబంధించినటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ని కూడా పూర్తి స్థాయిలో రద్దు చేయడం జరిగింది. అసలు తాజాగా ఉచిత గ్యాస్కు సంబంధించినటువంటి హామీని కూడా నెరవేరుస్తూ వచ్చారు. ఇలా ప్రతి ఒక్కటి ఇసుక విధానం కానీ ప్రతి ఒక్క విధానాన్ని కూడా మీరు అమలు చేసుకుంటూనే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది కదా. అయినప్పుడు కూడా అసెంబ్లీ కౌన్సిల్ సమావేశంలో నేను అధికార పార్టీ కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీశానంటూ కూడా టెక్కలి నియోజకవర్గంలో ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది కదా.
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఒకటి తెలుసుకొని మాట్లాడాలి. దువ్వాడ శ్రీనివాస్ గట్టిగా మాట్లాడాను అసెంబ్లీలో, కౌన్సిల్లో అని చెప్తున్నాడు. అసలు దేనికోసం నువ్వు మాట్లాడావు? నువ్వు మాట్లాడాల్సిన మాటలేంటి? నువ్వు ప్రజల కోసం, నియోజకవర్గం కోసం ఏమైనా సరే ఒక మంచి జరగాలంటే దాన్ని ఎజెండాగా తీసుకెళ్ళి అసెంబ్లీ సమావేశాల్లో ప్రశ్నించాలి, మాట్లాడాలి. అదంతా మర్చిపోయి నువ్వు అచ్చెన్నాయుడు గారిని, మంత్రి, జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ రకరకాల పనికిమాలిన పిచ్చి ప్రశ్నలన్నీ వేశావు. అవి దేనికి పనికి వస్తాయి? నువ్వు ఆలోచన చేసుకో. ఈరోజు ప్రతి పథకం అమలు జరగాలి అనేసి అంటే దానికి పూర్తి స్థాయిలో కసరత్తు అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి. ఇప్పుడు ఆ కసరత్తులో తనమునకలై ఉంది. ఒక మంచి సంక్షేమాలు, మంచి పాలన అందివ్వాలనే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది రాష్ట్ర ప్రజలకి. 6 నెలలైన తర్వాత కూడా కనీసం సూపర్ 6లో భాగంగా ఇసుక విధానాన్ని అమలు చేసింది, మద్యం విధానాన్ని అమలు చేసింది. అదే కాకుండా అంటే గత ఏప్రిల్ నుంచి పెండింగ్లో ఉన్న ఏదైతే పెన్షన్, సామాజిక పెన్షన్లు కూడాను కల్పించింది. రెండవది దీపం 2 పథకం నెల రోజులు అయింది ఇంకా అమలు చేసింది. ఈ దీపం 2 పథకానికి కూడా దువ్వాడ శ్రీనివాస్ ఒక కామెంట్ చేశాడు. ఏమంటాడు తను? ఎప్పటి వరకు 2 సిలిండర్లైన ఇవ్వాలి, గత ఒక సంవత్సరం గడుస్తుంది అనేసి అంటే, సంవత్సరం నువ్వు జనవరి నుంచి చూసుకుంటే ఒక సంవత్సరం ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అయిందో చూడాలి. ఇది డబ్బులు పంపకం కాదునైనా నీకు సిలిండర్లు ఇచ్చేయడానికి అంత ఈజీగా. సిలిండర్ అనేది అది గ్యాస్ కంపెనీలు వాళ్ళ వెసులుబాటు చూసుకొని ఇప్పటికే ఒక సిలిండర్ అనేది ప్రతి ఇంటికి చేరడానికి ప్రభుత్వానికి చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. అసలు గ్యాస్ కంపెనీలకి చాలా తలనొప్పి వచ్చే పరిస్థితి ఏర్పడింది. అయినా సరే ప్రతి లబ్ధిదారుడికి ఉచిత గ్యాస్ అనేది చేరుతుంది. దాన్ని కూడా చేరడం లేదు, మీ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారని ఇలాంటి పిచ్చి ప్రాలాపనలన్నీ చేస్తున్నారు.
అంతా ఆన్లైన్ సిస్టమే పెట్టారు, ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలన్నారు. ప్రతి 4 నెలలకి ఒక సిలిండర్ ఇస్తామని చాలా ఖచ్చితంగా చెప్పారు. ఇవన్నీ ఒక క్లారిటీగా ఉండే ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి అన్నటప్పుడు ఎలాంటి ప్రసంగాలు చేయడం అది అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? అసలు
దువ్వాడ శ్రీనివాస్ నిజంగా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసి వెళ్తే ఆయన జిల్లాకి, ఆయన నియోజకవర్గానికి మంచి చేయాలనుకొని ముందుకెళ్ళాలి తప్ప ఇలాంటి విమర్శలు చేసుకోవడం వల్ల ఎటువంటి లాభము ఉండదు. దువ్వాడ శ్రీనివాస్ తెలుసుకోవాల్సింది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దేనిపైన పనిచేస్తుంది. ఇంకా 6 నెలలే అయింది, అప్పుడే నువ్వు రోడ్డు మీదకి ఎక్కి ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు, ఇలాంటి విమర్శనాస్త్రాలు చేస్తే ఎవరికి లాభం చెప్పు? ప్రజలకు తెలుసు గత ప్రభుత్వంలో ఏం జరిగిందో. ఇప్పుడు ప్రజలు దీనికోసం పూర్తి స్థాయిలో చూస్తున్నారు. ఏ ఒక్కరు కూడాను మాకు సంక్షేమ పథకాలు కావాలని ఎక్కడ రోడ్లు ఎక్కట్లేదు, ఎవరు విమర్శలు చేయట్లేదు. నువ్వు తప్ప ప్రజలకు లేనిది నీకెందుకయ్యా ఇప్పుడు గాబరా?
మా ప్రభుత్వంలోని అధికారులు ఇప్పుడు ఎవరైతే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరినీ నీ ప్రభుత్వం ఏర్పడ్డాక నువ్వు కక్ష సాధింపు చర్యలు చేసావా లేదా? దీన్ని ఏమనాలి? నువ్వు చెత్త పనులన్నీ మీరు చేశారు, మీరు చేస్తే తప్పు కాదు, మేము మీ పైన కేసులు పెడితే తప్పు. నీ ఇంట్లో ఉన్నదైతే ఆడపిల్ల, పై ఇంట్లో ఉన్నదైతే అదేదో అన్నట్లుగా జాగ్రత్తగా మాట్లాడు దువ్వాడ శ్రీనివాస్. ప్రతిదీ నువ్వు చేసే వాక్యంలో నీకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంటే మాట్లాడు, లేదంటే నోరు మూసుకొని ఇంట్లో కూర్చో. నువ్వు మాట్లాడిన దానికి మేము కౌంటర్ ఇవ్వలేము, మాట్లాడలేము అని మాత్రం అనుకుంటే మాత్రం నీకు మామూలుగా ఉండదు. నిజంగా నేను చెప్తున్నాను, నువ్వు రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించడమే పనిగా పెట్టుకుంటే మాత్రం ప్రతిరోజు నీకోసం ఒక అంశాంతో నేను మాట్లాడతాను, సోషల్ మీడియాలో ఉంటాను. నువ్వు ప్రజల గొంతుకు అవుతావేమో కానీ నేను మీడియా గొంతుకు అవుతాను. జాగ్రత్త.
Okay, thank you Sridhar గారు. ఈరోజు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈరోజు జరిగినటువంటి C news పాయింట్లో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
Thank you, Shravan గారు.